Bigg boss season 8లో ఇవాల్టి ఎపిసోడ్లో భాగంగా హౌస్లోకి గెస్ట్లుగా సీరియల్ యాక్టర్ సుహాసిని అండ్ ఆ సీరియల్లో హీరో ఇద్దరు కూడా వచ్చారు. ఇక అలా వచ్చిన వారిని హౌస్ మేట్స్ అందరు కూడా గ్రాండ్గా welcome చేశారు హౌస్లోకి. ఇక బిగ్ బాస్ బీబీ పరివారం నుంచి వచ్చిన గంగా గంగాధర్కి స్వాగతం బిగ్ బాస్ హౌస్కి అంటూ స్వాగతిస్తారు. సుహాసిని వచ్చి రాగానే నిఖిల్ని ఉరికెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా వాటేసుకుంటుంది. I miss you so much రా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది సుహాసిని. రే నాన్న లేరా, నిన్ను నేను కూడా మిస్ అవుతున్నానంటూ నిఖిల్ అంటాడు. ఇక సుహాసిని మాట్లాడుతూ నిఖిల్ అంటే తనకు చాలా ఇష్టమని అయితే చెప్తుంది హౌస్ మేట్స్తో. ఇండస్ట్రీలో నాకు ఒక బ్రదర్ లాగా ఉన్నాడు, నా కేర్ టేకర్, నా వెల్విషర్, నాకు అన్ని నిఖిలే అంటూ చెప్పుకొస్తుంది సుహాసిని. ఇక నిఖిల్ని చూసి నిన్ను చూస్తే చాలా ప్రౌడ్గా అనిపిస్తుందిరా, ఏంట్రా ఇలా చిక్కిపోయావంటూ బాధపడిపోతుంది. ఏం లేదు, నేను బాగానే తింటున్నాను, అంటే బయట గాలి తగలడం వేరు, లోపల ఈ అట్మాస్ఫియర్లో ఉండటం వేరు కదా, అందుకని చిక్కిపోయానంటాడు నిఖిల్. ఇక నిఖిల్ని గట్టిగా హగ్ చేసుకుని, నిఖిల్ నువ్వు దేనికోసమైతే లోపలికి వచ్చావో దాన్ని నీ దగ్గర నుంచి దూరం చేసేవాళ్ళు ఇక ఎవరు లేరు హౌస్లో, నువ్వు కొడుతున్నావురా అంటూ చెప్పేస్తుంది పక్కకు తీసుకువెళ్ళి. గౌతమ్ ఒక్కడితోనే కొద్దిగా జాగ్రత్తగా ఉండు, మిగతా వాళ్ళు ఎవరు కూడా నీ దగ్గర కూడా రాలేరు, as of now you are the top contestant అంటుంది సుహాసిని. నువ్వు బయటికి ట్రోఫీ తీసుకొస్తుంటే నీ కళ్ళల్లో ఆ ఆనందం చూడడం కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను రా అంటూ అంటుంది సుహాసిని. నువ్వు చెప్తా ఉంటే నిజమేనా అని అనిపిస్తుంది, బట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నువ్వు చెప్పిన మాటలకి. నేను హౌస్లోకి ఏ పరిస్థితిలో వచ్చానో నీకు తెలుసు, ఇన్ఫ్యాక్ట్ నీకు చెప్పే నేను లోపలికి వచ్చాను. నువ్వు కనుక నాకు ఆ రోజు ఎంకరేజ్మెంట్ ఇవ్వకపోయి ఉంటే నేను అసలు హౌస్లోకే వచ్చేవాడిని కాదు. Thank you for that Suhasini, నాకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని ఇచ్చావు, నాకు బయట ఒక పెద్ద ఫ్యామిలీని కూడా ఇచ్చావు. I'm deeply indebted for you అని అంటాడు నిఖిల్. ఇక సుహాసిని మాట్లాడుతూ ఈ సీజన్లో నీకు బయట ఏం పేరు పెట్టారో తెలుసా అంటూ సుహాసిని అంటుంది. ఏమని పెట్టారు నాకు తెలీదు, చెప్పవా ప్లీజ్ అంటాడు నిఖిల్. నీకు బిగ్ బాస్ బాహుబలి అని పేరు పెట్టారా, అలా ఎందుకు పెట్టారని నిఖిల్ అడిగితే, అంటే టాస్క్లు బాగా ఆడతావు కదా, అలానే వేరే వాళ్ళ కోసం సాక్రిఫైస్లు కూడా చేస్తూ ఉంటావు కదా, అందుకని పెట్టారంటుంది సుహాసిని. నీ ఆట అయితే కిర్రాక్రా, నువ్వే కప్పు కొడుతున్నావు అంటూ ఫైనల్గా అయితే చెప్తుంది సుహాసిని. మరి నిజంగానే సుహాసిని చెప్పినట్టుగా నిఖిల్ కప్పు కొట్టే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్ చేసేయండి. నిఖిల్ జర్నీ బిగ్ బాస్ హౌస్లో మీకు ఎలా అనిపించింది? అలానే ఈరోజు ఎవరికి ఓటు వేశారో కింద కామెంట్ చేయండి.